ఇది సాధ్యం కాదు, ఇది సాధ్యం కాదు, బాబు చేయలేడు, నేను ఇంతకుముందు కూడా చెప్పాను, ఆయన చేయలేకపోయాడు, ఇప్పుడు కూడా చేయలేడు అని ఈయన అనుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
జనాలు అట్లా అనుకోలే, ఆయన చేస్తాడులే అనుకున్నారు, ఇంకా ఎక్కువే చేస్తాడు అనుకున్నారు.
హ్మ్. హ్మ్. అనుకున్నారు. హ్మ్.
కాబట్టి ఇప్పుడు మళ్ళీ 5 ఏళ్ల తర్వాతన అప్పుడు జరగకపోతే అప్పుడు చూసుకుందాం
హ్మ్. ప్రజల ఎక్స్‌పెక్టేషన్స్ ఈయన రీచ్ అవ్వలేకపోయాడు.
అంతే.
వాళ్ళు తక్కువ కానీ మొదటి నుంచి ప్రశాంత్ కిషోర్ గాని, లేదంటే రవి ప్రకాష్ లాంటి వాళ్ళు చెప్తానే ఉన్నారు. చాలా స్ట్రాంగ్‌గా. ఆయన కూడా మొన్న అన్నాడు కదా! దాంట్లో ఒకసారి కలిసినప్పుడు కూడా చెప్పాను నేను జగన్మోహన్ రెడ్డి గారికి ఇది ఉచితాలు ఎక్కువ అవడం వల్ల ఇబ్బందే, ఖచ్చితంగా ఓడిపోతామని. వాళ్ళ అంచనాలే కరెక్ట్ అయినాయి. అప్పుడు కూడా ఈయన ఎందుకు కోలుకోలేకపోయారు?
అది తప్పు. ఉచితాలే ఎక్కువైతే ఇప్పుడు అంతకంటే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేశారంటున్నారు కదా.
హ్మ్. హ్మ్.
బేసిక్గా ఉచితాలు అంతకంటే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేశారు వద్దంటున్నారా ప్రజలు?
హ్మ్. హ్మ్. అంతే. అవును.
ఉచితాలు ఎక్కువ ఇవ్వడం వలన ఉచితాలు పొందని వర్గాలలో అసంతృప్తి వస్తుంది.
ఖచ్చితంగా. హ్మ్.
ఉచితాలు ఇవ్వకపోతే తీసుకునే వర్గంలో అసంతృప్తి వస్తుంది. ఇప్పుడు ఇవ్వనని చెప్పానండి, చూద్దాం అప్పుడు అదేం ఉండదు ప్రాక్టికల్గా.
హ్మ్. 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 హ్మ్.
కాకపోతే లోపం ఎక్కడుంది అంటే ప్రధానంగా కనబడేదల్లా సోషల్ ఇంజనీరింగ్ అన్నటువంటి దాంట్లో అవతల వాళ్ళకి పించింగ్ సోషల్ ఇంజనీరింగ్.
హ్మ్.
నాకు వీళ్ళే, నా వాళ్ళు వీళ్ళే, నా వాళ్ళు వీళ్ళే అంటుండేటప్పటికి మేం కాదా అన్నటువంటి ఫీలింగ్ అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరిగ్గా చెప్పాలంటే అత్తారింట్లో ఆడపిల్ల పరిస్థితి అనమాట.
హ్మ్. అవును.
అత్తారింటికి వెళ్ళినప్పుడు భర్తే తన సర్వస్వం అనుకుంటే అత్తమామలు మేం పడవా అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
అక్కడ ఉన్న అబ్బాయి పరిస్థితి ఏంటి?